ఇచ్చిన మాట తప్పలేదు, పట్టుకున్న చేయి వదలలేదు అంటూ కళ్యాణ్ తనుజలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలుస్తున్నారు. ఇప్పటికే బిగ్ బాస్ ఫినాలీ తర్వాత వీరిద్దరూ మళ్ళీ కలవరని అందరూ ఊహించారు. కాకపోతే ఈ జంట ఒక్కసారిగా స్టార్ మా ఈవెంట్లో కనిపించి మేము ఎప్పటికీ ఇలానే ఉంటాము అంటూ షాక్ ఇచ్చారు. ఇక కళ్యాణ్ తనుజలు ఇద్దరూ కలిసి ఇటీవల ఒక డాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేస్తూ కపుల్ ఎంట్రీ అయితే ఇవ్వడం పెద్ద షాకింగ్ విషయం అని చెప్పుకోవచ్చు. ఇక అక్కడితో ఆగని ఈ జంట ఇప్పుడు ఏకంగా వెడ్డింగ్ లుక్స్ లో దర్శనమిస్తూ వచ్చేసారు. ఇటీవల తనుజ రెడ్ అవుట్ఫిట్ లో ఎంత బ్యూటిఫుల్ గా కనిపించిందో మనం చూస్తూ వచ్చాం. గ్రాండ్ ఓపెనింగ్స్ అంటూ ఫంక్షన్స్ అంటూ ఇలా పిలిచిన ప్రతి ఒక్కరి మాటని కొట్టకుండా తనైతే అన్నిటికీ అటెండ్ అవుతూ వస్తూ ఉంది. అది ఎటువంటి కొలాబరేషన్స్ అయినా చేస్తూ వస్తుంది. ఇక తన వంతు తన ప్రయత్నం అయితే అందరికీ హెల్ప్ చేయడంలో ముందడుగు వేస్తూ ఉంది. అటువంటి తనుజ అమ్మడు ఇప్పుడు ఏకంగా వెడ్డింగ్ లుక్స్ లో దర్శనం ఇవ్వడం పెద్ద షాకింగ్ విషయం. కళ్యాణ్ పడాల సైతం అదే విధంగా వెడ్డింగ్ బ్యాక్గ్రౌండ్స్ అయితే ఒక్కసారిగా షాక్ ఇస్తూ వచ్చేసారు. ఇక ఒకవైపు తనుజ వెడ్డింగ్ లుక్స్ లో కనిపించడం, మరొక వైపు కళ్యాణ్ కూడా అదే విధంగా అటువంటి ఈవెంట్స్ లో పాల్గొంటూ రావడంతో ఒక విషయం అయితే వెలుగులోకి వచ్చేసింది. అయితే ఈ జంట రియల్ లైఫ్ లో పెళ్లి చేసుకుంటారో లేదో తెలియదు కానీ డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ మాత్రం ఫ్యాన్స్ కోరిక నెరవేరుస్తూ టీఆర్పీ హైయెస్ట్ గా పెంచుకునే ప్రయత్నంలో అయితే ఏకంగా ఈ జంటకి పెళ్లి కూడా చేసేస్తూ కనిపించేశారు. ఇటీవల వీరిద్దరు మరో షోలో అయితే కనిపించబోతున్నారు. ఆ ఈవెంట్ కి సంబంధించిన ఒక చిన్న క్లిప్ లో అయితే వీరిద్దరు పెళ్లి ఈవెంట్ అయితే జరగబోతుందంట. బయటికి వచ్చే ఈ జంట అసలు కనిపించదు అనుకుంటే మొత్తానికి ఫ్యాన్స్ కోరుకుంటున్నట్లు ప్రతి యాంగిల్లో కూడా కనిపిస్తూ అభిమానుల మనసుల్ని దోచుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ మా అభిమానుల ప్రేమకు మించిన మరొక ప్రేమ మరొకటి మాకు వద్దు అంటూ ఈ జంట తీసుకున్న నిర్ణయం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళ కెరియర్ కి కూడా ఎంతో ప్లస్ అవనుందని చెప్పుకోవచ్చు ఈ జంట కలిసి ఉంటే. తనుజని ఎంతో మంది విమర్శిస్తూ తను ఓడించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ విన్నర్ అయిన కళ్యాణ్ తనుజ చేయి ఏమాత్రం వదిలిపెట్టలేదు. తన నెగిటివ్ చేసిన వారందరినీ కూడా సోషల్ మీడియాలో అన్ఫాలో చేస్తూ వచ్చేసాడు. ఇలా తనుజ పైన చూపించిన ప్రేమ అభిమానానికి తనుజ సైతం కళ్యాణ్ పైన ఎంతో రెస్పెక్ట్ కురిపిస్తుందని చెప్పుకోవచ్చు ప్రస్తుత కాలంలో.